Andhra Pradesh రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. వైసీపీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆయన తన అనుచరులతో కలిసి టీడీపీ కండువా కప్పుకోనున్నారు. చిలకలూరిపేటకు చెందిన ఈ సీనియర్ రాజకీయ నాయకుడు ఇటీవల తన ఎమ్మెల్సీ పదవికి వైసీపీకి రాజీనామా చేసినప్పటికీ శాసన మండలి చైర్మన్ ఆ రాజీనామాను ఆమోదించలేదు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రాజశేఖర్ టీడీపీ చేరేందుకు సిద్ధమయ్యారు. 2019, 2024 ఎన్నికల్లో వరుసగా ఎమ్మెల్యే టికెట్ దక్కకపోవడం మర్రి రాజశేఖర్ను వైసీపీ నుండి దూరం చేసింది. ఒక ప్రాంతీయ నేతగా ఆయనకు బలమైన అనుచర వర్గం ఉన్నప్పటికీ వైసీపీ ఆయనను పట్టించుకోలేదని ఆయన అనుచరులు గుసగుసలాడుతున్నారు. ముఖ్యంగా 2024 ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఆయనపై స్థానిక రాజకీయాల్లో ఒత్తిడి పెరిగింది. చంద్రబాబు నాయుడు స్వయంగా ఆయన చేరికకు ఆమోదం తెలపడం వల్ల ఈ నిర్ణయం మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. రాజశేఖర్ చేరిక వెనుక నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. చిలకలూరిపేట ప్రాంతంలో రాజశేఖర్కు గణనీయమైన అనుచర గణం ఉండటం టీడీపీకి ఈ ప్రాంతంలో బలాన్ని పెంచే అవకాశం ఉంది. రాజశేఖర్ టీడీపీలో చేరడం వైసీపీకి ఒక ఎదురు దెబ్బగా చెప్పవచ్చు. చిలకలూరిపేటలో ఆయనకు ఉన్న రాజకీయ ప్రభావం, స్థానిక నాయకత్వంతో టీడీపీకి ఈ ప్రాంతంలో బలం చేకూరే అవకాశం ఉంది. అదే సమయంలో వైసీపీలో అసంతృప్తి నేతల సంఖ్య పెరుగుతోందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. రాజశేఖర్ లాంటి సీనియర్ నాయకుడు పార్టీని వీడటం వైసీపీ అధిష్టానంపై ఒత్తిడిని పెంచే అవకాశం ఉంది.